నిన్న ఏమండి నిన్న జరిగినటువంటి ప్రమాదం, భయంకరమైన ప్రమాదం. నాకు తెలిసి ఈ మన దేశ చరిత్రలోనే విమాన ప్రమాదాలలో అత్యంత విషాదకరమైనటువంటి ఆ ప్రమాద సంఘటన నిన్నటి దినాన్న జరిగినటువంటిది. ఎంత విషాదం, ఎంత విషాదగాథ. ఏమండి, ఈరోజు ఆ పేపర్ చదువుతున్నప్పుడు, ఈరోజు ఒక్కొక్క న్యూస్ వింటుంటే అందులో ఒక్కొక్కరిది ఒక్కొక్క గాథ. ప్రయాణికులంతా కలిపి 242 మంది ఉంటే, ఆ తర్వాత ఆ విమానం ఆ మెడికల్ కాలేజీ స్టూడెంట్స్ ఉండే హాస్టల్లోనికి అది దూసుకొని వెళ్ళిపోయింది. వాళ్ళు ఆ సమయానికి భోజనం చేస్తున్నారు. అందులో సుమారుగా 25 మందికి పైగా ఆ విద్యార్థులు చనిపోయారు. ఇలా విమానంలో ఉన్నవారు మిగలలేదు, ఒక్కడు. మిగిలిన వాళ్ళంతా చనిపోయారే. అందులో ఒక్కొక్కరు ఒక్కొక్క ఏమంటారు కారణంతో, ఒక్కొక్క ఆలోచనతో విమానం ఎక్కారు. భర్తను కలవడానికి వెళ్ళిపోతున్న భార్య ఒకరు, భార్య చనిపోతే, భార్య చనిపోయిందని భార్య యొక్క ఏమంటారు ఆ బూడిద, ఆ భస్మం తీసుకొని వచ్చి ఇక్కడ ఇండియాలో ఆమె కోరిక మేరకు ఇక్కడ కలిపేసి నదిలో తిరుగు ప్రయాణంలో ఉన్నాడు. పిల్లల్ని అక్కడే వదిలేసి వచ్చాడు. అతను చనిపోయాడు ఆ ప్రమాదంలో. ఇప్పుడు అక్కడ లండన్లో ఇద్దరు పిల్లలు అనాథలుగా మిగిలిపోయారు. ఇలా ఒక భర్త ముందుగా వెళ్ళాడు, ఉద్యోగం సంపాదించుకున్నాడు, భార్య దగ్గరకు వచ్చాడు, భార్యను తీసుకొని ఇద్దరు కలిసి ఫ్లైట్ ఎక్కారు. ఎక్కిన మరికొన్ని సెకండ్స్లోనే, ఎక్కిన సెకండ్స్లోనే కదండి, టేకాఫ్ అయిన కొద్ది సెకండ్స్లోనే కాలిపోయింది, బూడిదైపోయింది. ఎలా కాలిపోయిందో ఆ తర్వాత చూస్తే అక్కడ శిథిలాల దగ్గర చూస్తే అన్ని మాంసపు ముద్దలు ముద్దలు ముద్దలు. చివరి చూపు కూడా నోచుకోలేని పరిస్థితి అండి. ఎవరిదో ఇది, ఈ దేహం, ఈ ముద్ద ఎవరిది, మాంసం ముద్ద ఎవరిది, మాంసం ముద్ద ఎవరిది అని వారి బంధువులకు సంబంధించినటువంటి డిఎన్ఏ, ఈ మాంసం ముద్ద డిఎన్ఏ ఇలా టెస్ట్ చేసి ఆ మాంసపు ముద్దను ప్యాక్ చేసి వారికి ఇచ్చే పరిస్థితి. ఇలాంటి సంఘటనలు ఏమండి, మొన్న రీసెంట్గానే ఒక నెల 2 నెలల క్రితం ఏప్రిల్లో పహల్గామ్లో జరిగిన దాడులు మనకు తెలియంది కాదు. వారు ఎక్స్పెక్ట్ చేయలేదు, వారు ఊహించలేదు. వెకేషన్ కదా, సెలవులు కదా, సరదాగా వెళదాం అనుకుని వెళ్ళారు అక్కడికి. చాలా ఆనందంగా సంతోషంగా ఎంజాయ్ చేస్తున్నారు ఆ స్పాట్ అంతటినీ. ఈలోపే మృత్యు ఉగ్రవాదుల రూపంలో వచ్చేసింది. కనబడిన వారిని కనబడినట్టుగా కాల్చి పడేసుకుంటూ వెళ్ళిపోయారు. అప్పటి వరకు ఆనందంగా సంతోషంగా మాటలతో గడిపిన వారు క్షణంలో విగత జీవులుగా మారిపోయారు. ఇవన్నీ వింటుంటే ఏమర్థమవుతుంది మనకు? జీవితం చాలా చిన్నది, జీవితం చాలా స్వల్పం. ఇది నీడ వంటి జీవితము అన్నాడు, గడ్డి పువ్వు వంటి జీవితము అన్నాడు, ఆవిరి వంటి జీవితము అన్నాడు, నీటి బుడగ వంటి జీవితము అన్నాడు. ఇంతలో కనబడి అంతలో మాయమైపోయి ఆవిరి వంటి వారు కదా అన్నాడు. ఏది నిన్ను కాపాడుతుంది, ఏది నిన్ను కాపాడదయ్యా? ఆ సమయం వచ్చిందంటే, ఆ మృత్యు వచ్చిందనంటే ఎవ్వరు నిన్ను ఆపలేరు. పాప నిన్న జరిగిన ప్రమాదంలో గుజరాత్ మాజీ సీఎం విజయ్ రూపానీ గారు ఆయన కూడా ఉన్నారట. ఏమన్నా బీజేపీ మాజీ సీఎం గారు ఆయన అదృష్ట సంఖ్యట. అంటే ఆయన వెహికల్కు ఒక లక్కీ నెంబర్ ఎవరో చెప్పారు, ఇది లక్కీ నెంబర్. ఏంటి లక్కీ నెంబర్? 1206, 1206 కారుకి ఎంచుకున్నాడట. ఇంకేంటి ఇది లక్కీ నెంబర్ కదా అని ప్రయాణం కూడా అదే రోజు పెట్టుకున్నాడు. నిన్ననే కదా 12/6, కారు నెంబరు అదే నెంబర్, లక్కీ నెంబరు, ప్రయాణపు తేదీ కూడా అదే ఫిక్స్ చేసుకున్నాడు. ఎక్కాడు, అంతే, బూడిదైపోయాడు. ఏం తెలుసు, ఎవరికి తెలుసు చెప్పండి? వద్దండి ప్రియులారా, ఎప్పుడు చెప్తుంటాము జీవితం చాలా చిన్నది చెప్పాను కదా. ఈ చిన్న జీవితంలో కోపాలు, ఆవేశాలు, పగలు, ద్వేషాలు, ప్రతీకారాలు, అసూయలు, ఏదో సాధించాలి, ఎవరినో సాధించాలి, వద్దు. ఏ క్షణాన్న కన్ను మూస్తావో, ఏ క్షణాన్న ఎలా నీకు మరణం వస్తుందో, ఎటువైపు నుంచి మరణం వస్తుందో, ఎలా వస్తుందో ఎవ్వరము ఊహించలేము. అందులో కరోనా తరువాత గుండె ఏమంటారు, ఈ గుండెపోటు మరణాలు ఎక్కువైపోయాయి, హార్ట్ స్ట్రోకులు మరీ ఎక్కువైపోయాయి. మీకు తెలియంది కాదు, సడన్ ఆకస్మికంగా మరణాలు పిల్లలు కూడా, చిన్న పిల్లల్లో కూడా మనం చూస్తాం, చిన్న పిల్లల్లో కూడా. ఈ రోజున్న మనిషి రేపు ఉంటాడా చెప్పలేమండి. నిజంగా ఒక ఆయన, ఒక అతను ఎవరో పెద్ద వ్యక్తి మాట్లాడుతూ మంచి మాట అన్నాడు, మనము నిన్నటి వారమే, రేపు అనేది మన జీవితంలో లేదు. నిజం, బైబిల్ చెప్పింది అదే, మనము నిన్నటి వారమే, మనం నిన్నటి వారమే, మనం నిన్నటి వారమే. అది బైబిల్లో రాయబడిన మాటే. నిజంగా ఆ వ్యక్తి నోట అది చదివినప్పుడు చాలా ఆశ్చర్యం, ఆనందం వేసింది. దేవుడు ఎప్పుడు చెప్పాడు, రేపేమి సంభవించినో నీకు తెలియదు మనిషి, రేపేమి సంభవించినో నీకు తెలియదు నాయన. ఈరోజు బ్రతుకున్నావా దేవుడు దయ, ఈరోజు బ్రతుకున్నావా దేవుని కృప. బ్రతుకున్న నువ్వు దేవుడి కోసం ఏమన్నా చేయగలుగుతున్నావా? ఆలోచించి ఒక్కసారి. నీ చుట్టూ ఉన్న వారితో నువ్వు ఎలా ఉంటున్నావు? సమాజంలో ఎలా బ్రతుకుతున్నావు? దోపిడియా, అన్యాయమా, అక్రమమా, అవినీతిపరుడుగా మారిపోతున్నావా? కడుపు కొడుతున్నావా? వాళ్ళ కన్నీళ్ళ కారణమవుతున్నావా? కుటుంబాన్ని విడదీస్తున్నావా? భార్యను వేధిస్తున్నావా? భర్తను చంపాలనుకుంటున్నావా? వద్దు. ఇలాంటి ఆలోచనలు ఏ ఉన్నా నీ మనసులో చంపై వాటిని. మంచి మనిషిగా బ్రతకడానికి ప్రయత్నం చెయ్యి. ఎందుకు? మృత్యు ఉంది, అది ఏ రూపంలో ఎలా నిన్ను కబలిస్తుందో నీకు తెలియదు.